శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. సూర్యుడు చెప్పిన సప్తమి స్నపన వ్రతం. ధర్మరాజ, వరాహకల్పంలో వైవస్వత మన్వంతరంలో కృతయుగంలో ప్రథమ పాదాన హైహయ వంశం ఉండేది. ఆ వంశంలో కృతవీర్యుడు అనే మహారాజు మహాప్రతాపశాలి అయి సప్తద్వీపాకృతమైన మహీమండలాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించాడు. డెబ్బై ఏడు వేల సంవత్సరాలు పాలించాడు. ఆ మహారాజుకి వంద మంది పుత్రులు జన్మించి చ్యవన మహర్షి శాపాగ్నికి ఆహుతి అయ్యారు. పుత్రశోకం తట్టుకోలేక రాజదంపతులు ఓలు ఓలున విలపిస్తూ బృహస్పతిని శరణు వేడారు. ఎందుకు ఇలా జరిగింది? మాకు ఈ జన్మలో పుత్రోత్సాహం ఉన్నదా? వంశోద్ధారకుడు కలుగుతాడా? మేమేమి చేయాలి? దివ్య దృష్టితో పరిశీలించి అనుగ్రహించండి అని కాళ్ళ వేలాపడి అభ్యర్థించారు. బృహస్పతి మహాపండితుడే అయిన హృదయం కలవాడు కనుక స్పందించాడు, దివ్య దృష్టి సారించాడు. కృతవీర్య, దుఃఖించకు, క్లేశాలు పడతావు గాని త్వరలోనే నీకు దీర్ఘాయుష్మంతుడైన పుత్రుడు జన్మిస్తాడు. అయితే ఈలోగా నువ్వు వదిలించుకోవలసిన కల్మషాలు కొన్ని ఉన్నాయి. వాటి ఫలితంగానే మీకిద్దరుకు ఈ పుత్రశోకం. వాటిని వదిలించుకో. దీనికి ఒకే ఒక మార్గం ఉంది. దత్తాత్రేయుడు తన భక్తులకి ప్రబోధించిన సప్తమి స్నపన వ్రతాన్ని మీరు ఆచరించండి. కల్మషాలు తొలగిపోతాయి, మీ కోరికలు తీరతాయి. ఈ వ్రత విధానం తెలిసినవాడు కర్మసాక్షి సూర్యభగవానుడు కనుక ముందుగా అతన్ని అర్చించి ప్రసన్నుణ్ణి చేసుకోండి. ఒక్క క్షణం కూడా వృధా చేయకండి. వెళ్ళిరాండి, శుభం కలుగును అని ఆశీర్వదించి పంపించాడు. కృతవీర్యుడు ఉపవాస దీక్షతో వేదమంత్రాలతో నెలనాళ్ళు సూర్యుణ్ణి అత్యద్భుతంగా ఆరాధించాడు. దానికి సంతుష్టుడై సహస్రకిరణుడు ప్రత్యక్షమయ్యాడు. సప్తమి స్నపన వ్రతాన్ని ఉపదేశించాడు. రాజా, ఈ వ్రతాన్ని ఆచరిస్తే శిశు మరణాలు అంతరిస్తాయి, వ్యాధి పీడలు తొలగుతాయి, అన్ని వయసుల వారికి ఆరోగ్యం బాగుంటుంది. ఇది నీ చింతను తొలగిస్తుంది. వ్రత విధానం చెబుతున్నాను, శ్రద్ధగా గ్రహించు.
మృతవత్స అయిన ఇల్లాలు మళ్ళీ గర్భం దాల్చాక ఏడో నెల రాగానే గ్రహ తారాబలాదులు సరిచూసి ఒక శుభముహూర్తం నిశ్చయించుకోవాలి. ఆ పూట దంపతులు ఉదయాన్నే లేచి స్నానం చేసి పురోహితుల చేత పుణ్యాహవచనం చేయించుకోవాలి. పేడతో అలికి ముగ్గులు పెట్టి మండపంలో అగ్నిహోత్రుని స్థాపించాలి. బియ్యం, రక్తశాలేయాలు ఆవు పాలతో కలిపి చరువులు తయారు చేసుకోవాలి. వాటిని సూర్య, రుద్ర, సప్తమాతృకా గణాలకు ఆహుతి చేయాలి. సౌర సూక్తాలతో సూర్యదేవునికి ప్రత్యేక హోమాలు చేయాలి. జిల్లేడు లేదా మోదుగ సమిధలనే హోమాలకు ఉపయోగించాలి. యవలు, నల్ల నువ్వులతో అష్టోత్తర శతంగా ఈ హోమాలు సాగాలి. ఏడు కలశాలను గంగాజలంలో నింపాలి. ఆ కలశాలను మండపంలో నాలుగు కోణాల్లో నాలుగు తూర్పున ఒకటి, పడమట ఒకటి, మధ్యలో ఒకటి మంచి గంధంతో, పరిమళ భరిత పూలతో, దర్భలతో కలశ ఆరాధన చెయ్యాలి. ఏడు కలశాలని ఏడు అద్దాలతో కప్పాలి. సప్తర్షుల్ని వీటిలోకి ఆహ్వానించి ఆవాహన చెయ్యాలి. తూర్పు, పడమర కలశాల్లోకి సూర్యచంద్రుల్ని అభిమంత్రించాలి. ఓషధి సూక్తాలు పఠించాలి. పంచప్రాకార జలన్వితాలు చెయ్యాలి. పంచరత్నాలతో, పంచపల్లవాలతో అలంకరించాలి. శుద్ధి చేసిన మట్టి తెచ్చి ఏడు కలశాల్లోనూ వెయ్యాలి. రత్నాలు వేసిన ఐదు కలశాల నుండి మధ్యమ కలశాన్ని పురోహితుడు సూర్యమంత్రాలు ఉచ్చరిస్తూ ఉండగా పైకి తీయాలి. భోజనాలు చేసి నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించిన ఏడుగురు దంపతులు సంతానం కలవారై ఉండాలి. ఆ కలశాన్ని అందుకుని మండలాకారంగా నిలబడి ముందుకు ఒకింత వంగి అందులో నీరు పంపుతూ మృతవత్స అనగా ఇప్పుడు ఏడో నెల గర్భిణి అయిన మహిళ అయిన ఆ యజమానురాలిని ఏకధారగా అభిషేకించాలి. గర్భస్థ శిశువులకు దీర్ఘాయుష్యాన్ని, గర్భిణికి జీవత్పుత్రుడును ఆకాంక్షించి ఆశీర్వదించాలి.
నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, హరిహర హిరణ్యగర్భులు శిశువుని రక్షించాలని, దుష్టగ్రహాలు తల్లి బిడ్డలను పీడించక తొలగిపోవాలని దీవించాలి. అటుపైన యజమాన దంపతులు ఈ ఏడుగురు దంపతుల్ని షోడశోపచారములతో అర్చించాలి. గణేశుడిని, కుమారస్వామిని అర్చించి బంగారంతో ధర్మరాజు ప్రతిమ చేయించి దాన్ని తిలపాత్ర మీద ఉంచి గురువుకి దానం ఇవ్వాలి. విత్తలోభం పనికిరాదు. భూరి దక్షిణలతో, నూతన వస్త్రాలతో, విందు భోజనాలతో బ్రాహ్మణులను, బంధుమిత్రులను సంతృప్తిపరచాలి. అయిన తరువాత గురువు ఇలా ఆశీర్వదించాలి. బాలుడు సుఖంగా నూరేళ్లు జీవించుగాక. ఇంకా ఏమైనా దురిత శేషముంటే అది బరడాముఖంలో పడిపోవుగాక. బ్రహ్మ, రుద్ర, విష్ణు, స్కంద, వాయు, శుక్ర, వహ్ని ప్రభుతులు అందరూ దుష్టగ్రహాల నుండి మాతా శిశువులను రక్షిస్తూ సకల శుభాలు కలిగింతురుగాక. ఇలాంటి శుభాశీస్సులు గురువు అందించాలి. ఆశీర్వదించిన గురువుకు ప్రణమిల్లి కపిల గోవును బహుకరించాలి. ఇది యథాశక్తిగా చేయవచ్చు. ఆ పైన సూర్యుడికి, శివుడికి నమస్కరించి ఆ గర్భిణి హుతాశేషమైన చరువును భుజించాలి. ఈ వ్రతాన్ని శుక్లపక్షం సప్తమి తిథి నాడు చేస్తే చాలా మంచిది. దీన్ని శ్రద్ధగా ఆచరించండి అని ఉపదేశించిన సూర్యభగవానుడు వెళ్ళిపోయాడు. ధర్మజ, కృతవీర్య దంపతులు ఈ వ్రతాలు చేసినందువలనే వీరి కుమారుడు కార్తవీర్యార్జునుడు దీర్ఘాయుష్మంతుడై ఎనభై ఐదు వేల సంవత్సరాలు భూగోళాన్ని పరిపాలించగలిగాడు. భాస్కరుడిని ఆరోగ్యం కోరాలి, అగ్నిని ధనం కోరాలి, శంకరుడిని జ్ఞానం కోరాలి, జనార్దనుడిని సద్గతి కోరాలి అని పెద్దలు చెబుతారు. ఈ సప్తమి స్నపన వ్రతాన్ని ఏకాగ్ర చిత్తంతో పఠించిన వారు, విన్నవారు సకల శుభాభీష్ట సిద్ధులు పొందుతారు అని మహర్షుల వాక్కు. ఓ ధర్మరాజా, కృతవీర్యుని ధర్మపత్ని శీలధర కూడా కొన్ని ప్రత్యేక హోమాలు, వ్రతాలు చేసింది. ఒకరోజు యాజ్ఞవల్క్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఋషిపత్ని అయిన మైత్రేయుణ్ణి దర్శించింది. కుశల ప్రశ్నల అనంతరం తన మనోవేదనను చెప్పుకుంది. గుణవంతుడు, వంశాన్ని నిలబెట్టే సత్పుత్రుడు కలిగేందుకు ఏదైనా నోమో వ్రతమో ఉపదేశించమని అభ్యర్థించింది. అప్పుడు మైత్రేయి ఆమెను ఓదార్చి ఇలా చెప్పింది.
ధర్మరాజా, కృతవీర్యుని ధర్మపత్ని శీలధర కూడా కొన్ని ప్రత్యేక హోమాలు వ్రతాలు చేసింది. ఒకరోజు యాజ్ఞవల్క్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఋషిపత్ని అయిన మైత్రేయిని దర్శించింది. కుశల ప్రశ్నల అనంతరం తన మనోవేదనను చెప్పుకుంది. గుణవంతుడు, వంశాన్ని నిలబెట్టే సత్పుత్రుడు కలిగేందుకు ఏదైనా నోమో వ్రతమో ఉపదేశించమని అభ్యర్థించింది. అప్పుడు మైత్రేయి ఆమెను ఓదార్చి ఇలా చెప్పింది. జయ గురుదేవ దత్త.